Welcome to nine K M S news T V. అట్టహాసంగా శ్రీ చైతన్య కరీంనగర్ ఐపీఎల్ ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య జన్మదిన వేడుకలు. స్థానిక విద్యారణ్యపురిలోని శ్రీ చైతన్య కరీంనగర్ ఐపీఎల్ పాఠశాల ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా పాఠశాల ప్రాంగణంలో జరిగాయి. ఈ సందర్భంగా సి బ్యాచ్ ఇన్ఛార్జ్ మధుకర్ మాట్లాడుతూ రాజ్ కుమార్ ఆచార్యతో నా అనుబంధం పదిహేను సంవత్సరాల నాటిదని తెలియజేస్తూ. ఈ పదిహేను సంవత్సరాలలో ఆయన ఎందరో పేద విద్యార్థులకు ధన సహాయం చేశారని తెలియజేశారు. అంతేకాకుండా ఆపదలో ఉన్న ఆదుకునే మహోన్నతమైన వ్యక్తిత్వం రాజ్ కుమార్ ఆచార్యదని తెలియజేశారు. పాఠశాల పి ఈ టి రంగురాం ప్రసాద్ మాట్లాడుతూ రాజ్ కుమార్ ఆచార్య అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తదానం చేసి వారి ప్రాణాలను నిలబెట్టారని తెలియజేశారు. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం గల రాజకుమార్ ఆచార్య నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని పాఠశాల senior social teacher Ravindra Acharya ఆశీర్వదించారు.
good afternoon అండి. ఈరోజు శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ ప్రిన్సిపల్ అయినటువంటి రాజ్ కుమార్ ఆచార్య గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరిగింది.
ఈ జన్మదిన వేడుకల్లో శ్రీ చైతన్య పాఠశాల ఐపీఎల్ ఇన్ఛార్జి శ్రీకాంత్ రెడ్డి, సి బ్యాచ్ నుంచి మధుకర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పి ఈ టి రంగు రాంప్రసాద్, ఏవో బద్దంకిషన్ రెడ్డి పాల్గొన్నారు.
తను పిల్లలకు కానీ యాజ్ ఏ స్టాఫ్గా మాకు కానీ తన కమిట్మెంట్ విషయంలో. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ ప్రిన్సిపల్ అయినటువంటి రాజ్ కుమార్ ఆచార్య గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. తను పిల్లలకు కానీ యాజ్ ఏ స్టాఫ్గా మాకు కానీ తన కమిట్మెంట్ విషయంలో కానీ చాలా సక్సెస్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ, అదేవిధంగా ఈ సంవత్సరం ఒక పన్నెండు మందిని ఐఐటిలోకి పంపించాం. సో గత ఆరు సంవత్సరాల నుండి ఒక యాభై మందిని మనం ఐపీఎల్ పాఠశాల నుండి మా శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ నుంచి ఒక యాభై మందికి పైగా సో ఐఐటిలోకి ఎన్ఐటిలోకి పంపించినటువంటి ఘనత, దాని వెనుక మా అందరికీ సపోర్ట్ ఇస్తూ ఎప్పటికప్పుడు సో ఇలా అన్ని విధాల సపోర్ట్ చేస్తున్నటువంటి మా ఆచార్యకి మరొకసారి మా అందరి తరపున, మా యాజమాన్యం తరపున so happy birthday sir, thank you sir.